అసత్య రాజులున్న సాక్షి పేపర్ కృష్ణంరాజుని వెంటనే.
జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు. రండి. అమ్మా దాంట్లో కలుసుకోండి.
మహిళలపై అరాచకాలను సాక్షి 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 ఛానల్లో
స్లోగా స్లోగా.
ఎక్కువ జర్నలిస్ట్ గురించి మాట్లాడకండి.
సెంటర్ పని, సెంటర్
బాబు, ఎక్కువ జర్నలిస్టులు మాట్లాడి తీరు సాక్షి ఛానల్ డౌన్ డౌన్.
సాక్షి ఛానల్ అండి.
మహిళలను అవమానించిన సాక్షి పేపర్ని, అవమానించిన సాక్షి పేపర్ని, అవమానించిన సాక్షి పేపర్ని.
Slow slow slow. తిడతాడు ఆయన, అలాగే అంటాడు.
స్లోగా.
చేయాలి మహిళలపై అవాస్తవాలు రాస్తున్న కృష్ణంరాజుని చేయాలి. మహిళలపై అవాస్తవాలు రాస్తున్న జర్నలిస్ట్ కృష్ణరాజుని.
పోనీ పోనీ.
అందరికీ నమస్కారం అండి. ఏలూరు తెలుగుదేశం పార్టీ మహిళా ఆధ్వర్యంలో మన చంటి గారి ఆదేశానుసారం ఈరోజు మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందండి. కొమ్మినేని శ్రీనివాసు కృష్ణంరాజు ఒక మహిళగా చెప్పలేని విధంగా అలాంటి వ్యాఖ్యలు మాట్లాడిన వాళ్ళిద్దరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నామండి. ఒక భారతదేశంలో స్త్రీని ఎంతో గౌరవించి పూజించే వాళ్ళందరూ కూడా మన భారతదేశం వైపు చూస్తున్నారు, ప్రపంచ దేశాలన్నీ కూడా. అలాంటి స్త్రీని పూజించే ఈ దేశంలో ఇలాంటి అవమానకరమైన మాటలు మాట్లాడడం మాకు చాలా బాధగా ఉంది. మీరు వెంటనే కూడా చర్యలు తీసుకోవాలి. అలాగే మంగ మన అమరావతి అనేది ముప్పై వేల ఎకరాల్లో ఎంతో అద్భుతంగా కడుతున్న అమరావతిని ఇలాంటి మాటలు వ్యాఖ్యలు చేయడం కూడా మేము చాలా బాధ. మన ఒక గౌరవనీయమైనటువంటి మన నరేంద్ర మోడీ గారు వచ్చి ఆ కార్యక్రమాన్ని ఎంతో అద్భు అద్భుతంగా చేసిన కార్యక్రమం, అలాంటి కార్యక్రమాన్ని ఇలాంటి ఒక జర్నలిస్టు ఇలాంటి మాటలు మాట్లాడడం మనకు చాలా బాధాకరంగా ఉంది. వెంటనే కూడా కొమ్మినేని శ్రీనివాస్ని, రామకృష్ణని కూడా, కృష్ణరాజుని కూడా వెంటనే అరెస్ట్ చేసి మాకు న్యాయం చేయాలని మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
అంతా కూడా కదిలి వచ్చామండి. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేశారు కృష్ణంరాజును కొమ్మినేని శ్రీనివాస్ గారు. వీళ్ళిద్దరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసి కఠినమైన శిక్షని విధించాలని కోరుకుంటున్నామండి. మన భారతదేశంలో మన మహిళలందరినీ కూడా చాలా గౌరవంగా చూస్తారు, వాళ్ళని పూజిస్తారు. అలాంటి మహిళల్ని అమరావతిలోని ఇలాగా అనుచిత వ్యాఖ్యలు ఈ సాక్షి పేపర్ వాళ్ళు చేశారు. ఎక్కడైతే అమరావతిలోని రాజధాని కట్టాలని మన మహిళలందరూ కూడా పూనుకున్నారో అలాంటి దీని దగ్గర మనకి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎవరైతే వీళ్ళిద్దరు జర్నలిస్టులు చదువుకున్నారు, సభ్య సంస్కారంలో బతుకుతున్నారు, అలాంటి వాళ్ళు ఒక తెల్లి చెల్లి అని చూడకుండా, తల్లి అని చూడకుండా అసభ్యమైన మాటలు మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం అండి. ఒక తల్లికి చెల్లికి నిజంగానే పుట్టిన వాళ్ళు, అదే తల్లికి పుట్టిన వాళ్ళు అయితే ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా మాట్లాడరండి. ఎందుకంటే ఆ నారిని చాలా గౌరవంగా చూడాలి, వాళ్ళని పూజించే భారతదేశంలోని గౌరవప్రదమైన దీంట్లో ఉన్న వాళ్ళని అలాగ మాట్లాడడం అనేది మేము చాలా బాధాకరంగా మా చేస్తున్నామండి. చాలా పెద్ద ఎత్తున మా ఏలూరు జిల్లా వాళ్ళు అందరూ కూడా వచ్చి దీన్ని ఖండిస్తున్నారు. వాళ్ళని తప్పనిసరిగా వాళ్ళని అరెస్ట్ చేసి చాలా తీవ్రంగా ఖండి వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నామండి.
ఈరోజు చూస్తే మన సమాజం అంద ఎలా ఉంది అంటే సాక్షి ఛానల్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారండి. ఈ కొమ్మినేని శ్రీనివాస్ అనేవాడు డిబేట్ పెట్టడం, ఈ కృష్ణంరాజు అనేవాడు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు. ముఖ్యంగా అమరావతి రైతులు వాళ్ళ గురించి కానీ, అంటే మహిళల గురించి అంత చండాలంగా మాట్లాడుతున్న వాళ్ళు ఈ సాక్షి ఛానల్ వాళ్ళనే చూస్తున్నాము. మహిళల్ని ఆంధ్రప్రదేశ్లో చాలా పవిత్రంగా చూస్తారు అసలు. అలాంటిది ఈ సాక్షి ఛానల్ వాడు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి కానీ భారతీ రెడ్డి కానీ ఐదు సంవత్సరాల్లో మరి అదే అమరావతిలో ఐదు సంవత్సరాల్లో ఉన్నారు. ఆ అమరావతిలో వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. అంటే వాళ్ళని కూడా అన్నట్టేనా? ముఖ్యంగా వాళ్ళని ప్రశ్నించుకోమని నేను అడుగుతున్నా ఈరోజు మీడియా మీడియా ప్రకారం. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని అన్నట్ట, వాళ్ళ ఆవిడని అన్నట్ట. మేము కూడా ఆ మాట మాట్లాడాలంటే మాకు నోట్లోంచి మాటలు రావట్లేదు. ఈ జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ మహిళలందరూ కలిపి పదకొండు సీట్లతో పంపించారు. అయినా సిగ్గు లేకుండా మళ్ళా కూర్చొని కావాలనే చేస్తున్నాడు. కాబట్టి మహి జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి ఇద్దరు మీడియా మీడియా దగ్గరికి వచ్చి మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా కృష్ణంరాజుని వెంటనే అరెస్ట్ చేయాలని ఏలూరు తరఫున డిమాండ్.